అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దేశమా, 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 యెహోవా మాట వినుము. ఇక్కడ యిర్మీయా గారు చెప్తున్నారు ఏమని? దేశమా యెహోవా మాట విను అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఒకసారి చెప్పాల, మూడు సార్లు దేశమా అని పిలిచి చెప్తున్నాడు అనమాట. అంటే ఆయన అంత గట్టిగా చెప్తున్నాడంటే దేవుని మాటలు కంపల్సరిగా మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. దేవుని మాట వినండి, లేకపోతే మీకు తెలియదు మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో, మీకు తెలియదు మీ జీవితం ఎలా ఉంటుందో, మీకు తెలీదు మీ పరిస్థితులు ఎలా ఉంటాయో. ఆయన మాట వినండి, లేకపోతే మీకు తెలియదు మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు, ఎలా ఉన్నారో మీకు తెలియదు, ఎలాంటి జీవితం జీవిస్తున్నారో మీకు తెలియదు, మీ స్థితిగతులు ఏందో మీకు తెలియదు. కాబట్టి ఆయన మాట వినండి అని ఆయన చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ చూడండి, దేవుని మాట ఎంత విధేయతతో వినాలి అని దేవుడు ఎంత గట్టిగా ఆయన ద్వారా చెప్తున్నాడు చూడండి. ప్రైజ్ the lord. చూడండి, దేవుడు ఆయన మాట వినమని ఆయన ద్వారా చెప్తున్నాడు. ఖచ్చితంగా వినండి, లేకపోతే మీ గతి ఎలా ఉంటుందో మీకు తెలియదు. కానీ నాకు తెలుసు, అందరి భవిష్యత్తు నాకు తెలుసు, అందరి జీవితాలను నేను చూశాను, నేను చూస్తున్నాను, నాకు తెలుసు మీరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎలాంటి స్థితిగతులు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఏ స్థితిలో పడిపోవాల్సి వస్తుందో, ఎక్కడ ఉండిపోవాల్సి వస్తుందో, మీరు అసలు సమస్తము నాకు తెలుసు. కాబట్టి అందుకే నేను చెప్పేది వినండి, నా దగ్గరికి రాండి, నా మాట వినండి, నెగ్లెక్ట్ చేయొద్దండి అని ఆయన ద్వారా అయితే చెప్తున్నాడు అనమాట. అలాగే చూడండి, ఈవేళ అంటే ఇప్పుడు దేవుడు ఆయన ద్వారా ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు కదా, కాబట్టి ఆయన ఏ మాటలైతే మీకు అందిస్తున్నాడో, ఆయన ఏమైతే మీకు చెప్తున్నాడో, ఏ ఆజ్ఞలైతే ఇస్తున్నాడో వాటిని కంపల్సరిగా మీరు పాటించాలి. పాటిస్తే మీకు దీవెన వస్తుంది, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, మంచి స్థితిలో ఉంటారు. మోస్ట్లీ దానికంటే రక్షింపబడతారు, నరకం తప్పించుకొని రక్షింపబడతారు. నరకం నుండి తప్పించే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు ఇంతవరకు చెప్పలా నేను నిన్ను నరకం నుండి తప్పిస్తాను, నా దగ్గరికి రా, నేను నీ కోసము బలైనాను, నేను నీ కోసము ప్రాణం పెట్టినాను, తిరిగి లేచినాను, నా రక్తాన్ని వెలగబెట్టి నిన్ను కొనుక్కున్నాను, కాబట్టి ఇప్పుడు నువ్వు నా సొత్తు, నేను నిన్ను రక్షిస్తాను, ప్రాణం పోయినా పర్లేదు కానీ నిన్నైతే కంపల్సరీ నేను రక్షించుకుంటాను. నేను ఇంతవరకు ఎవ్వరు కూడా చెప్పలా. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు భయపడాల్సిన పని లేదు, నా దగ్గరికి రా, నా మాట విను, నా మాట విను, నేను చూసుకుంటా, నీ భవిష్యత్తు నాకు తెలుసు, నా చేతిలో ఉంది సమస్తము, కాబట్టి నేను చూసుకుంటా, నువ్వు నా మాట వినాలి, నా ఆజ్ఞలను పాటించాలి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు దేవుని మాటలు వింటే, ఆజ్ఞలు గైకొంటే, ఆయన ఇష్టంగా నడిస్తే మనల్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవెన పొందుకొని సంతోషంగా ఉంటాం. లేకపోతే ఆ దీవెన ఆశీర్వాదాలు కోల్పోయి శాపగ్రస్తమైన జీవితం జీవించాల్సి ఉంటుంది. అంతే కదా. దేవుడు ఇప్పుడు ఆశీర్వదిస్తానని చెప్పినాడు, దీవిస్తానని చెప్పినాడు. ఆయన దగ్గరికి వస్తే రాకపోతే ఆయన ఎందుకు దీవిస్తాడు, ఎందుకు ఆశీర్వదిస్తాడు? ఆయన ఏం చెప్పినా అంటే, నా దగ్గరికి వస్తే నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి మీకు ఇస్తాను, మీరు యాడో ఉండి నా దగ్గరికి రాకుండా ఉంటే మీకు ఇచ్చేయాలంటే నేను ఎట్లా ఇచ్చేది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వస్తే ఆయన ఇస్తాడు, లేదంటే మీరే కోల్పోతారు, దరిద్రమైన జీవితం జీవించాల్సి వస్తుంది. అది మీ కర్మ, ఎవరేం చేయలేరు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు కాబట్టి రా, దేవుని దగ్గరికి రా. నువ్వు ఏ కులము, ఏ మతము, ఏ వర్గము, ఏ భేదం అవి ఆలోచించొద్దు. అవి నువ్వు ఆలోచించినావంటే నువ్వు పోగొట్టుకుంటావు, నువ్వు నిత్య జీవం పోగొట్టుకుంటావు. అంటే దేవునితో సహవాసం పోగొట్టుకుంటావు, దేవునితో పరలోకం అంటే స్వర్గాన్ని పోగొట్టుకుంటావు. కంపల్సరీగా నేను చెప్తున్నా, నరకమే గీత అయిపోతుంది అంతే, జోక్ కాదు. దేవుడు ఈరోజు నీకు ఏమైతే చెప్తున్నాడో ఆ మాటలు విను, ఆజ్ఞలను గైకొను, పెడచెవి పెట్టద్దు, అంటే పట్టించుకోకుండా ఉండద్దు. మీరు ఎవరూ తెలియని దేవుళ్ళను అనుసరిస్తే మీకు శాపం వస్తుంది. దానివల్ల పాపమే ఉంటుంది, పాపంలోనే జీవిస్తారు. దానివల్ల మీకు వచ్చేది ఏముండదు. మీరు ఇంకా పాపంలోకి వెళ్ళిపోతారే కానీ దాని నుండి బయటపడలేరు. ఇంకోటి ఏమంటే జీవితం ఎంతసేపు సంపాదించినాం సంపాదించినాం సంపాదించినా కానీ సంతృప్తిలే, సంతోషంలే, సమాధానంలే, నెమ్మదిలే, ఇదే బ్రతికైపోతుంది. అందుకే దేవుడు పిలుస్తున్నాడు, అవంతా నా దగ్గర ఉన్నాయి సమస్తము, కాబట్టి నువ్వు నా దగ్గరికి వస్తే నీకు సమాధానం ఇస్తా, సంతోషం ఇస్తా, నెమ్మది ఇస్తా, ఆనందం ఇస్తా, అన్నీ ఇస్తా. మరి నువ్వు రాకుండానే ఉంటే నేను ఎట్లా ఇస్తాను అని చెప్తున్నాడు అనమాట. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ఒక మాట ఏమంటే, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల్లో చెప్పినాడు. ఏమనంటే, నా మాటలు విని వాటి ప్రకారం చేసే వాళ్ళు ఎవరైనా సరే బండ మీద తన ఇల్లు కట్టుకొని తెలివిగల మనిషిగా ఉంటాడు, తెలివిగల మనిషిగా పోల్చబడతాడు. వాన కురుస్తుంది, వరదలు వస్తాయి, గాలులు కూడా వీచుతాయి, ఇంటి మీద కొడతాయి, అయినా కూడా ఇల్లు కూలిపోదు. ఎందుకంటే అది బండ మీద పునాది వేసి కట్టిండే ఇల్లు. కానీ ఎవరైతే నా మాటలు వినకుండా వాటి ప్రకారం చేయకుండా వాటిని పక్కకు తోసేస్తారు, వాళ్ళు ఇసుక మీద ఇల్లు కట్టుకొని తెలివిలేని మనుషుల్లాగా ఉంటారన్నమాట. అలాంటి వారు వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కానీ వాన వస్తుంది, వరదలు వస్తాయి, గాలులు వస్తాయి, ఇంటి మీద కొడతాయి, అన్నీ జరుగుతాయి. కానీ చివరికి ఏమవుతున్నారంటే బండ మీద పునాది వేయలేదు కాబట్టి, బండ మీద ఇల్లు కట్టుకోలేదు, ఇసుకలో కట్టుకున్నారు కాబట్టి మొత్తము కూలిపోతుంది, పతనం అయిపోతుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, అవంతా అవసరం లేదు, గమ్మున నా దగ్గరికి రా, నేను చూసుకుంటా, నీకు రక్షణనిచ్చేది నేను, నిన్ను నడిపించేది నేను, నీకు సమస్తం ఇచ్చేది నేను, నిన్ను నిలబెట్టేది నేను, నిన్ను నడిపించేది నేను. అనవసరంగా నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నా దగ్గరికి రా చాలు, నేను చూసుకుంటా, నన్ను వెంబడించుని దేవుడు చెప్తున్నాడు అనమాట. దేవుని గురించి ఎవరైనా ఏదన్నా చెప్తే మోస్ట్లీ నిరాకరించద్దు. అంటే ఏ పోవయ్యా చెప్పినావుగానే ఎంతసేపు మీరు మీ సంతే వేరు అని అనద్దు, సోది అనద్దు, విను. మీరు విన్నారంటే భూమి మీద హెచ్చరించిన దేవుని సేవకుడు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, దేవుని గురించి మీకు అయ్యా ఇది పరిస్థితి అని దేవుని గురించి చెప్పిన వాళ్ళు ఎవరైనా కానీ హెచ్చరించిన వాళ్ళు ఎవరిని కూడా నిరాకరించద్దండి. వారు నిరాకరించినారంటే అంతే, పరలోకం కోల్పోతారు. మనుషులు సువార్త అని చెప్పి మీ యొద్దకు వచ్చి దేవుని గురించి ఎందుకు చెప్తున్నారు తెలుసా? దేవుడే చెప్పాడు, వెళ్ళి అందరికీ సువార్త చెప్పండి. వారు జీవిస్తున్న జీవితం అబద్ధం, ఇది శాశ్వతమైన జీవితం కాదు. కావాలంటే మీరే పరీక్షించుకొని కావాలంటే మనుషులు అట్టబుట్ట అట్ట చనిపోతున్నారు. ఎందుకట్లా? చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతున్నారు? ఆత్మలుంటే ఇక్కడే తిరుగుతున్నారు, అది ఇది అంటున్నారు. అవంతా శుద్ధ తప్పు. దయ్యాలు ఉన్నాయి కాబట్టి ఆ దయ్యాలే మనుషుల జీవిత చరిత్ర అంతా వాడికి తెలుసు కాబట్టి ఆ పేరు పెట్టుకొని వాళ్ళని పట్టి పీడిస్తున్నాయి ఆ దయ్యాలు. ఈ విషయం చెప్తే ఎవరు కూడా పట్టించుకోవట్లా, ఇదే నిజం అని గుడ్డిగా నమ్ముతున్నారు. అవంతా ఏం లేదు. మనిషికి దేవుడు ఆత్మనిచ్చాడు. మనిషి చనిపోయిన తర్వాత ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆ ఆత్మ తిరిగి భూమి మీద ఉండడానికి అవకాశమే లేదు. తిరిగి దేవుని యొద్దకే చేరుతుంది. ఎప్పుడు చనిపోయిన వెంటనే ఆత్మ మనిషిని విడిచి, ఆ శరీరాన్ని విడిచి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి అవంతా ఏం లేవు. కానీ పైన తీర్పు జరుగుతుంది. నువ్వు దేవుని నమ్మిన వాడైతే ఖచ్చితంగా నువ్వు స్వర్గానికి చేరుతావు. నమ్మలేదనుకో, దేవుని అవకాశాలు ఇచ్చింటాడు భూమి మీద. ఆయన గురించి ఇతరుల ద్వారా మాట్లాడింటాడు, నేనే నిజదేవుణ్ణి నమ్మండి, నా దగ్గర రాండి అని మాట్లాడింటాడు. మీరు పట్టించుకోలే కాబట్టి నీకు నరకమే గతి. అలాంటి స్థితి ఉంటుంది. అందుకే యిర్మీయా గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, దేశమా దేశమా దేశమా, యెహోవా వాక్కు విను, నా మాట విను, నా మాట పెడచెవిన పెట్టద్దు, నా మాట సీరియస్గా తీసుకో, నేను చెప్పింది విను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ సమయంలో దయచేసి ఎవరూ కూడా దేవుని మాటను నిర్లక్ష్యం చేయొద్దండి. దేవుని మాటలు మనం సీరియస్గా తీసుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వ సృష్టికర్త ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో దేవా ఈ వాక్యము ద్వారా నాతో మాతో దేశముతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా ఈ మాటలు వినే ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అవును దేవా, దేశమా దేశమా దేశమా, యెహోవా మాట విను అని చెప్పి మీరైతే చెప్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు. అయినా ఈ మాటలు నాయన ప్రభా వినకుండా ఎవరైతే పెడచెవిన పెడుతున్నారో వారందరినీ దయతో మీరు పట్టుకోండి. వారు వినాలి, వారి మాటలను బట్టి రక్షింపబడాలి స్వామి, సహాయం చేయండి. ఈ మాటలు వినే ప్రతి ఒక్కరు కూడా దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు కాబట్టి నేను ఇంక ఇలా ఉండకూడదు, దేవునికి నచ్చినట్టుగానే ఉండాలి, దేవునికి నచ్చినట్టుగా నేను జీవించాలని వారందరూ వారి ప్రవర్తన మార్చుకొని మీ ఎదుట నాయన ప్రభా నీతిగా నిలబడడానికి సహాయం చేయమని, మీ కొరకు నిలబడి మీ సేవ నిమిత్తం నాయన ప్రభా ముందుకు అడుగు వేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
అలాగే దేవా నాయన ప్రభా, మీ మాటలను ఎవరైతే సీరియస్గా తీసుకోకుండా సిల్లీగా తీసుకుంటున్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి హృదయంలో ఆలోచన పుట్టించండి స్వామి. మీ మాటలు వారు తీవ్రంగా తీసుకోవాలి, సీరియస్గా తీసుకోవాలి స్వామి. సహాయం చేయండి, కృప చూపెట్టమని. ఏ ఒక్కరూ అపవాది వశంలో ఉండకుండా అపవాది వశంలోంచి ఆ బంధకాల సంఖ్యలు భరించి వారందరికీ విడుదలనిచ్చి మీ మాటలకు నేను ప్రభు వారి చెవి యొగ్గినట్లు దేవా వారి మనసులు మార్చమని, వారి హృదయాలు మార్చమని, వారిలో ఉన్న రాతి గుండెని తీసేసి మాంసపు గుండెని దయచేయమని ప్రభు, వారిలో ఏక మనసు కలుగజేసి నూతన ఆత్మను వారిలో ఉంచమని, రక్షించమని, రక్షణలోకి నడిపించమని, కృప చూపెట్టమని, సహాయం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే నాయన ప్రభా షేర్ చేస్తున్నారు, పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.